Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నేను నవ్వుకుందాం సరదాగా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ ఎయిటీన్ తీసుకొచ్చాను. మరికొన్ని జోక్స్ తీసుకొచ్చాను. ప్రతిరోజు ఈ విధంగా జోక్స్ అనేది తీసుకొస్తూ ఉంటాను. సో మీరు చివరిదాకా చూడండి, ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. సో అన్ని జోక్స్ ఎంజాయ్ చేయండి. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and like this channel. One, బలం. రవి, మా నాన్న ఒక్క చేత్తో బస్సును ఆపగలరు. దేవి, మీ నాన్నకు అంత బలం ఉందా? రవి, లేదు, మా నాన్న ట్రాఫిక్ పోలీస్. దేవి, అంతేనా? మా నాన్న ఒక్క బటన్ నొక్కి పెద్ద రైలుని ఆపగలరు. రవి, అదేమిటి? దేవి, అవును, మా నాన్న సిగ్నల్ లైట్స్ బాయ్. రెండు, పోలీస్ ఎస్ఐ, ఏంటయ్యా మాటి మాటికి వాళ్ళింట్లోనే దొంగతనం చేస్తున్నావు? దొంగ, నేను వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ దొంగను సార్. మూడు, టీచర్. భాస్కర్, ఆంగ్లేయులు మన దేశానికి ఎప్పుడు వచ్చి ఎప్పుడు వెళ్ళిపోయారు? భాస్కర్, చరిత్ర పుస్తకంలో రెండవ అధ్యాయంలో పదిహేనో పేజీలో వచ్చి ఇరవై పేజీలో వెళ్ళిపోయారు సార్. నాలుగు, టీచర్. మతాలు వేరైనా మనుషులంతా ఒక్కటే వంటి ఉదాహరణ మరొకటి చెప్పు భాస్కర్. భాస్కర్, సబ్బులు వేరైనా నురుగంతా ఒకటే. ఐదు, టీచర్. మోహన్, ఇవాళ నీ నోట్స్ దస్తూరి చాలా బాగుంది. మీ డాడీ నీ హోంవర్క్ చేశారా? మోహన్, లేదు టీచర్, డాడీకి కుదరక నిన్న నా హోంవర్క్ నేనే చేసుకున్నా. ఆరు, సిఐ, ఏమయ్యా కానిస్టేబుల్, దొంగ దొరికాడా? కానిస్టేబుల్, పారిపోయాడు సార్, కానీ వేలి గుర్తులు ఉన్నాయి. సిఐ, ఎక్కడా? కానిస్టేబుల్, నా చెంప మీద సార్. ఏడు, భాస్కర్, సార్ నా సైకిల్ పోయింది. పోలీస్, నీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? భాస్కర్, ఉంది, మీ మీదే. పోలీస్, అదేంటి? భాస్కర్, నేను సైకిలు నో పార్కింగ్లో పెట్టానండి. ఎనిమిది, రాజు, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అని ఎవరన్నారు? లక్ష్మి, మొన్న బస్ ఎక్కినప్పుడు సిటీ బస్ కండక్టర్ అన్నారు సార్. తొమ్మిది, సుధాకర్, జూనియర్స్ని ర్యాగింగ్ చేస్తున్నారు సీనియర్స్. మూడు బూతు మాటలు చెప్పు. క్షణం తర్వాత చెప్పాడు Sudhakar junior. Telephone booth, milk booth, polling booth.
పది. టీచర్, చదువుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటో చెప్పు రానా. రానా, సినిమా పోస్టర్ల మీద పేర్లు తెలుసుకోవచ్చండి. పదకొండు. టీచర్, ఎప్పుడూ ఏదో ఒక పని చేసి క్లాసులో నిలబడి ఉంటావు, సిగ్గుగా లేదా జైదీప్? జైదీప్, లేదు టీచర్, క్లాసు మొత్తానికి మనమిద్దరమే నిలబడి ఉంటామని గర్వంగా ఉంటుంది. పన్నెండు. టీచర్, హాసిని, పద్దెనిమిదవ శతాబ్దం రాజులు గురించి నీకేమైనా తెలుసా? హాసిని, తెలుసు టీచర్. టీచర్, గుడ్, చెప్పు. హాసిని, వాళ్ళందరూ చచ్చిపోయారు teacher. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and like this channel, share this channel. Thanks for watching. Thank you.